Famous choreographer Jani Master alias Sheikh Jani బాషాను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీస్ బృందం గోవాలోని లాడ్జిలో అతన్ని అదుపులోకి తీసుకుంది. అక్కడి కోర్టులో హాజరుపరిచి హైదరాబాద్కు తీసుకొచ్చారు. నేరుగా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచారు. తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఓ మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదుతో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్కి బదిలీ చేశారు. అతడిపై పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. 5 రోజులుగా జానీ జాడ లేకుండా పోయింది. అతని కోసం బృందాలుగా విడిపోయిన పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఓ టీం నెల్లూరుకు వెళ్తే మరో టీం లద్దాఖ్కు వెళ్ళింది. ఇంకో టీం గోవాకు వెళ్ళగా అక్కడ జానీ పోలీసులకు చిక్కాడు. 2017లో జానీ మాస్టర్ తనకు పరిచయం అయ్యాడని, 2019లో అతని బృందంలో అసిస్టెంట్గా చేరినట్లు బాధితురాలు చెప్తోంది. ముంబైలో ఓ మూవీ షూటింగ్ కోసం జానీ మాస్టర్తో పాటు తాను మరో ఇద్దరు సహాయకులు వెళ్లారు. అక్కడ హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని బాధితురాలి ఆరోపణ. ఈ విషయం ఎవరికైనా చెప్తే పని నుంచి తొలగిస్తానని, సినిమా పరిశ్రమలో ఎప్పటికీ పని చేయలేవని బెదిరించాడని కంప్లైంట్లో రాసుకొచ్చింది. దీన్ని అవకాశంగా తీసుకుని హైదరాబాద్ నుంచి ఇతర నగరాలకు సినిమా చిత్రీకరణకు తీసుకెళ్లిన సందర్భాల్లో అనేక మార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. షూటింగ్ సమయంలోనూ వ్యానిటీ వ్యాన్లో అసభ్యకరంగా ప్రవర్తించేవాడని తెలిపింది. లైంగిక కోరికలు తీర్చనందుకు ఒకసారి జుట్టు పట్టుకుని తలను అద్దానికి కొట్టాడని, మతం మారి తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసేవాడని ఎఫ్ఐఆర్లో ఉంది. వేధింపులు భరించలేక జానీ మాస్టర్ బృందం నుంచి బయటకు వచ్చేశానని, అయినా సొంతంగా పని చేసుకోనివ్వకుండా ఇతర ప్రాజెక్టులు రాకుండా ఇబ్బంది పెట్టాడని వాపోయింది. తను మైనర్గా ఉన్నప్పుడు జానీ మాస్టర్ లైంగిక దాడి చేసినట్లు ఆరోపించడంతో అతనిపై పోక్సో కింద కేసు నమోదు చేశారు పోలీసులు.